హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్లో ఉన్నటువంటి షాప్ నెంబర్ 34కి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేమ్ వచ్చేసరికి హెచ్జే ఫ్యాషన్స్. అండ్ వీరి దగ్గర హోల్సేల్ అండ్ రీటైల్గా మనకు టాప్స్, ప్లాజోస్, లెగ్గింగ్స్ అండ్ అలాగే దుపటాస్, డ్రెస్సెస్ అన్నీ కూడా వీళ్ళకి స్పెషల్గా మనకి ఏంటంటే బిగ్ సైజెస్లో ఉంటాయండి. జనరల్గా మనకు వచ్చేసరికి ఎంఎల్, ఎక్స్ఎల్ అయితే ఎక్కడైనా అవైలబిలిటీలో ఉంటాయి. బట్ వీరి దగ్గర స్పెషల్గా 9XL వరకు సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయండి. అండ్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా మంచి ఫైన్ క్వాలిటీ అయితే ఉంటుంది. అండ్ వీరి దగ్గర చాలా చాలా లేటెస్ట్గా ఉన్నటువంటి మోడల్స్లో dresses, tops, leggings, jeggings, jeans and అలాగే కార్డ్ సూట్స్, ఇలా మనకు ట్రెండింగ్లో ఉన్నటువంటి ఐటమ్స్ అన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్లో రీజనబుల్ ప్రైజెస్లో అయితే అవైలబిలిటీలో ఉంటాయండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే నేను మీకు చూపించేస్తున్నాను. Let's start the video.
Hello friends, ఈరోజు వచ్చేసరికి హెచ్జే ఫ్యాషన్స్ అండి. ఇది మాది వచ్చేసరికి షాప్ వచ్చేసరికి షాప్ నెంబర్ 34 అండి. సిటీ మార్కెట్ కాంప్లెక్స్ అండి, కాకాని రోడ్ అండి. ఇది మా దగ్గర వచ్చేసరికి మీకు సైజెస్ వచ్చేసరికి ఎం నుంచి ఎస్ నుంచి మీకు 10XL దాకా మా దగ్గర సైజులు దొరుకుతాయండి.
ఓకే.
ఎస్ నుంచి 10XL దాకా వస్తాయండి. మా దగ్గర కుర్తీస్ కానీ, 2 పీసెస్ సెట్స్ కానీ, 3 పీసెస్ సెట్స్ కానీ, దాని తర్వాత వచ్చేసరికి ప్లాజోస్ కానీ, ఎలిఫెంట్ ప్లాజోస్ కానీ, అవి మొత్తం వచ్చేసరికి మా దగ్గర 10XL దాకా ఉంటాయండి.
Okay.
Naira cut, Alia cut, straight cut అని ఇలా మొత్తం అన్ని ఫ్యాబ్రిక్స్ కూడా మా దగ్గర ఉంటాయండి. స్టార్టింగ్ రేంజ్ వచ్చేసరికి మా దగ్గర హోల్సేల్ ప్లస్ రిటైల్ అండి, రెండు కూడా ఉన్నాయండి. హోల్సేల్ రిటైల్స్ ఉన్నాయి. కానీ ఈ రోజు వచ్చేసరికి మీకు వచ్చేసరికి ఓన్లీ రిటైల్ రేట్లో మీకు చెప్తున్నానండి.
ఓకే.
మీరు హోల్సేలర్స్ ఎవరైనా షాప్ ఓనర్స్ ఎవరైనా ఉన్నారంటే, మీరు వచ్చారంటే ఇప్పుడు నేను చెప్పే రేట్స్ కన్నా ఇంకా మీకు చాలా ఇంకా తక్కువలో ఇస్తానండి. ఇంకా చాలా తక్కువలో ఇస్తానండి.
ఓకే.
ప్రస్తుతానికి మీకు చెప్పేది ఓన్లీ రిటైల్ రేట్స్లో మాత్రమే చెప్తున్నానండి.
రీటైల్ ప్రైజెస్ అంటే మీకు సింగిల్ పీసెస్ కావాలి అనుకుంటే చెప్పే ప్రైస్ అండి. లేదు బల్క్ గా కావాలి అనుకుంటే మీకు సపరేట్ ప్రైస్ కూడా ఉంటుంది. కాంటాక్ట్ చేయండి మీరు ఒకసారి వచ్చేసరికి.
షాప్ కీపర్స్కి వచ్చేసరికి అది సపరేట్ రేట్స్ ఉంటాయండి. వాళ్ళకి అది సపరేట్ స్పెషల్ రేట్స్ ఇస్తానండి మీకు వచ్చేసరికి.
ఓకే.
ఇప్పుడు నేను చెప్పేది వచ్చేసరికి మీకు ఇది వచ్చేసరికి XL, double XL ఈ రెండు సైజులు వస్తాయండి.
XL, double XL.
double XL అండి.
ఓకే.
XL double XL వస్తాయండి. ఇవి వచ్చేసరికి మీకు 3 పీసెస్ వచ్చేసరికి ఓన్లీ 399 అండి.
399, 3 పీసెస్ వస్తాయా సార్?
399, 3 పీసెస్ అండి.
టాప్ లెక్ చేసుకుంటే
3 సెలెక్ట్ చేసుకుంటే 399 రూపీస్ అండి.
399 rupees. Okay okay, nice nice.
399 rupees అండి. 3 Kurtis 399 అండి.
ఆహాహా. ఓకే.
ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇది కాటన్ అండి.
కాటనా సార్?
కాటన్ అండి. ఒకసారి కాటన్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే, కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. అండ్ నేను మీకు ఒకసారి ఆహాహా ఫ్యాబ్రిక్ కూడా నేను మీకు ఫీల్ చేసి చూపిస్తున్నాను చూడండి.
399కి 3 కుర్తీస్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి
ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. యోగ్ పార్ట్ దగ్గర కూడా మనకు షో బటన్స్ అనేది వచ్చాయండి. సైజెస్ ఏదన్నా sir? XL, double XL.
XL double XL అండి.
Okay, XL, double XL అవైలబిలిటీలో ఉంది.
XL double XL అండి. ఇది వచ్చేసరికి 399లో వచ్చేసరికి మీకు 3 పీసెస్ వస్తాయండి.
ఓకే, ఎనీ 3 సెలెక్ట్ చేసుకుంటే 399 రూపాయలు మాత్రమే ఉంటుందండి.
3 సెలెక్ట్ చేసుకుంటాం 9 రూపాయలు మాత్రమేనండి. మీ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఆల్ ఇండియా త్రూఅవుట్ ఇండియాలో మీకు కొరియర్ ఎక్కడ కావాలంటే అక్కడ కొరియర్ ఉంటుందండి.
ఓకే, ఎక్స్ట్రా చార్జెస్ ఎక్స్ట్రాగా యాడ్ అవుతాయండి.
కానీ కొరియర్ ఛార్జెస్ వచ్చేసరికి ఎక్స్ట్రా అండి.
వీటిల్లోనే మీకు రీసేల్ పర్పస్ కావాలి అనుకుంటే హ్యాపీగా మీరు కాంటాక్ట్ చేయండి. ఏదైనా షాప్కి కావాలన్నా కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మరొక డిజైన్.
ఇది రియాన్ ఫ్యాబ్రిక్ అండి.
సో మరొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి.
ఇది వచ్చేసరికి కేవలం 200 రూపీస్ మాత్రమేనండి.
Each one.
Each one అండి. Each one 200 rupees అండి.
Okay
దీనిలో సైజెస్ వచ్చేసరికి మీకు M, L, XL, XXL అండి. 3 సైజెస్ వస్తాయండి.
okay ఓకే.
హ్యాండ్స్ కూడా చూసారండి, హ్యాండ్స్లో కూడా వర్క్ వచ్చిందండి.
మనకు వర్క్ వచ్చేసరికి చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ అండి.
ఇక్కడ కూడా వర్క్ వచ్చిందండి, ఎంబ్రాయిడరీ వర్క్ అండి.
యోక్ పార్ట్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చింది.
సైజ్ కూడా వచ్చేసరికి మీకు 45+ అండి. ఇది లెంత్ కూడా మీకు 45+ అండి.
Okay, length
దీనిలో వచ్చేసి మీకు 3 కలర్స్ దాకా వస్తాయండి.
3 colours. Sir ఇది మనకు ఫ్యాబ్రిక్ ఏంటి?
3 కలర్స్ దాకా వస్తాయండి. ఇది వచ్చేసి రియాన్ అండి. రియాన్లో కూడా హెవీ రియాన్ అండి, హెవీ రియాన్ అండి.
రేయాన్ వస్తుంది, హెవీ రేయాన్. ఎక్కడ ట్రాన్స్పరెంట్ గా లేదు మనకు కనపడతా.
ఇది ఓన్లీ కేవలం 200 రూపీస్ మాత్రమేనండి.
200 rupees.
200 rupees మాత్రమే అండి. అది కాక మీకు వర్క్ కూడా వచ్చిందండి.
ఓకే
ఇప్పుడు చూపించే మోడల్స్ మీకు వచ్చేసరికి ఇది ఎం నుంచి 6XL దాకా ఉంటాయండి. ఎం నుంచి 6XL, M, L, XL, XXL, 3XL, 4XL, 5XL, 6XL అండి.
okay ఓకే.
ఇది కేవలం 250 రూపీస్ మాత్రమేనండి.
250 rupees మాత్రమే.
250 రూపీస్ అండి. ఇప్పుడు మీకు చూపించే సైజు కూడా 6XL size అండి. చూడండి, 6XL size అండి, 52 అండి.
6XL. Okay
ఇది కేవలం 250 రూపీస్ మాత్రమేనండి.
ఓకే సార్, సింగిల్ గా కావాలన్నా కూడా ఉంది కదా? ఓకే, మీకు సింగిల్
సింగిల్ కావాలని కూడా ఉందండి. ఇప్పుడు మీకు చెప్పేది కూడా రిటైల్ రేట్స్ మాత్రమేనండి. రిటైల్ రేట్లో వచ్చేసరికి 250 రూపీస్ అండి.
హోల్సేల్ కాదు.
అదే మీకు హోల్సేల్లో వచ్చేసి హోల్సేల్ రేట్ మీరు డైరెక్ట్గా షాప్ కీపర్స్ రండి, వాళ్ళకి నేను సపరేట్ రేట్ ఇస్తానండి. ఈ రేట్ అయితే షాప్ కీపర్స్ కాదండి, వాళ్ళకి సపరేట్ ఉంటాయండి.
ఓకే ఓకే ఓకే
ఇది కేవలం 250 రూపీస్ మాత్రమేనండి.
ఓకే.
అది కూడా కాటన్ అండి, కాటన్ అండి, రియాన్ కూడా కాదు, కాటన్ అండి, కాటన్ ఫ్యాబ్రిక్ అండి.
ఆహా, కాటన్ ఫ్యాబ్రిక్, రేయాన్ కాదండి. సో చక్కగా మనకు డైలీ వేర్ పర్పస్ అవ్వచ్చు, ఆఫీస్ వేర్ కైనా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు.
ఇది కేవలం 250 రూపీస్ అండి.
ఓకే, సూపర్ అండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. చక్కగా మీకు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది కదా నంబరు, మీకు నచ్చిన డ్రెస్ ఏదైతే ఉండిందో టాప్స్ చక్కగా మీరు ఏంటంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం.
చూపించేది వచ్చేసరికి ఇది 2 పీసెస్ సెట్ అండి.
ఓకే,
2 పీసెస్ అండి. దీనిలో కూడా మీ సైజెస్ వచ్చేసరికి 3XL, 4XL, 5XL, 6XL అండి. 2 పీసెస్ అండి. ఇది కేవలం ఓన్లీ 300 రూపీస్ మాత్రమేనండి.
ఓకే, టాపు బాటము రెండు వస్తాయండి.
టాప్ బాండము రెండు వచ్చేసరికి కాటన్ అండి.
కాటనా సార్?
ఒకసారి ఫీల్ చేయండి మీరు.
ఓకే, ఫీల్ చేద్దాము అంటే చూస్తేనే అర్థమవుతుంది, నేను మీకు ఫీల్ చేసుకొని చూపిస్తున్నాను. ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చిందండి.
అది కూడా సైజ్ కూడా చూసారండి, 6XL అండి.
ఓకే, 6XL వరకు మనకి అవైలబిలిటీలో ఉంది.
6XL 300 రూపీస్ అండి.
ఓన్లీ 300 రూపీస్.
అది కూడా నేను హోల్సేల్ రేట్స్ రిటైల్లో ఇస్తున్నానండి. హోల్సేల్ వాళ్ళకి ఇంకా తక్కువలో ఇస్తానండి, ఇంకా తక్కువ ఉంటుందండి.
ఇంకా తక్కువ ఉంటుంది. ఓకే,
ఇది కూడా 300 రూపీస్ మాత్రమేనండి. 300 రూపీస్ అండి.
నైస్ నైస్, సూపర్ ఉందండి.
దీని కూడా బాటమ్ అండి.
ఓకే, మనకు యోక్ పార్ట్ దగ్గర ఏ డిజైన్ అయితే మనకు వస్తుందో అదే మనకు బాటమ్ కి వచ్చింది అనమాట.
బాటమ్కి వచ్చిందండి, బాటమ్ వచ్చింది.
బాటమ్ కి వస్తుందండి.
ఇది కేవలం 300 రూపీస్ అండి.
300 రూపీస్ మాత్రమే.
300 రూపీస్ అండి.
నిజంగా కలెక్షన్ అయితే మాత్రం అద్దరిపోయిందండి. అండ్ మీకు రీసేల్ పర్పస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఇప్పుడు మీకు
Okay sir, next
ఇది వచ్చేసరికి మీకు 600 రూపీస్, 350 రూపీస్ అండి.
350 rupees.
350 rupees అండి.
Okay
ఇది రియాన్లో కాటన్లో వచ్చేసరికి హెవీ ఫ్యాబ్రిక్ అండి. ఇది
ఓకే, ఇది కూడా మనకు 2 పీస్ వస్తుందండి. టాప్ అండ్ బాటమ్ రెండు కూడా వస్తాయండి.
టాప్ అండ్ బాటమ్ అండి. దీనిలో కూడా మీకు బాటమ్ చూపిస్తున్నానండి. ఇది బాటమ్ అండి,
ఓకే, యోక్ పార్ట్ లో మనకు ఏ డిజైన్ అయితే ఉండిందో అదే మనకు బాటమ్ కూడా వస్తుంది. Pure cotton fabric, elastic bottom అయితే వచ్చిందండి.
bottom అండి,
అండ్ ప్యాంట్ సరిపోదేమో అన్న డౌట్ కూడా ఉండదు.
బాటమ్ అండి. ఇది వచ్చేసరికి కేవలం ఓన్లీ 350 రూపీస్ మాత్రమేనండి.
350 రూపీస్ మాత్రమే.
350 అండి. సైజ్ కూడా చూసారండి, 5XL అండి.
ఓకే, 5XL వరకు.
5XL 350 rupees అండి.
okay, ఆహా. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, నైస్, చాలా బాగుందండి.
దీని బాటమ్ చూడండి.
సో మీకు ఏంటంటే మ్యాచ్ అవుదేమో అనుకునే దానికి లేకుండా యోక్ పార్ట్ దగ్గర డిజైన్ అనేది వచ్చేసిందండి ప్రతి డ్రెస్ కి కూడా.
Super.
కేవలం 350 రూపీస్ అండి.
350 rupees.
350 rupees అండి.
Okay, nice. Next beautiful colour.
మా లెంత్ కూడా చూసారు కండి, ప్రతిదాన్ని కూడా 40 ప్లస్ అయినా ఉంటాయండి మా. ఈ మొత్తం 350 రూపీస్ అండి.
ఓకే
ఇప్పుడు మీకు చూపించేది వచ్చేసరికి ఇది 450 రూపీస్ అండి.
okay, ఇది కూడా మనకు కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి.
కాటన్ ఫ్యాబ్రిక్ అండి.
చాలా బాగుందండి.
ఇది వచ్చేసరికి హెవీ ఫ్యాబ్రిక్ అండి ఇది.
ఓకే
ఇది 450 అండి. దీని బాటమ్ చూడండి
ఓకే, బాటమ్ కూడా ఒకసారి చూపిస్తున్నారు. ఇలా ఎలాస్టిక్ తో వస్తుందండి. బాటమ్ కూడా బాతిక్ స్టైల్ డిజైన్ అయితే వచ్చింది. మంచి కలర్ వచ్చేసరికి మనకి ఇది పేస్టల్ షేడ్స్ తో ఎంత బాగుందో డ్రెస్ అయితే మాత్రం. మీకు రేయాన్ లో జనరల్ గా మనకి ఈ ప్రైస్ లో దొరుకుతూ ఉంటాయండి కాటన్ ఫ్యాబ్రిక్. అందులోనూ ఇలా హెవీ క్వాలిటీలో దొరకటం అంటే మాత్రం మీకు మార్కెట్ అంతా వెతికినా కూడా ఎక్కడా ఉండదు. అండ్ అలాగే మీకు బ్రాండెడ్ తో ఈక్వల్ గా సైజెస్ కూడా సేమ్ సైజెస్ అయితే వస్తాయండి. సో మీరు ఏదైనా యాప్స్ లో చూసుకున్న వాటికి మాకు సైజ్ సరిపోలేదండి వాటిల్లో అనుకుంటే వీటిల్లో అయితే మాత్రం పక్కా సైజెస్ అయితే వస్తాయన్నమాట. కలెక్షన్ చూడాలంటే నిజంగా బోలెడంత కలెక్షన్ అయితే ఉందండి. సూపర్ కలెక్షన్ అయితే వస్తుంది. సో ఈ డ్రెస్సెస్ లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
మేడం. ఇప్పుడు చూపించబోయేది మీకు వచ్చేసి కార్డ్ సెట్ అండి.
ఓకే, ప్రజెంట్ చాలా ట్రెండ్ అసలు ఇవైతే మాత్రం నిజంగా.
కార్డ్ సెట్ అండి. దీనిలో సైజెస్ చాలా ట్రెండ్ అండి. దీనిలో వచ్చేసరికి మీకు సైజెస్ వచ్చేసరికి ఎం నుంచి 3XL దాకా వస్తాయండి.
ఓకే, M to 3XL వరకు available.
M to 3XL దాకా వస్తాయండి.
ఓకే,
బాటమ్ చూడండి,
చాలా బాగుంది. Okay, bottom 2 piece set వస్తుంది అనమాట.
2 పీసెస్ అండి. 2 pieces అండి.
Okay,
దీనికి కాలర్ వచ్చిందండి.
ఓకే,
మనకు ఏదైతే టాప్ మోడల్ ఉందో బాటమ్ కూడా సేమ్ అదే వచ్చిందండి.
same design.
సేమ్ వచ్చిందండి.
Okay,
కాట్ మోడల్ అండి. ఇది కేవలం వచ్చేసరికి 450 రూపీస్ మాత్రమేనండి.
4 ఏ సైజ్ అయినా సార్?
ఏ సైజ్ అయినా సరే 450 అండి.
Okay, M to 3XL వరకు.
M to 3XL దాకా 450 రూపీస్ అండి.
ఆహాహా,
M to 450 దాకా, 3XL దాకా. ఇందా నుంచి మీకు ఏదైతే మీకు 2XL నుంచి 6XL దాకా చెప్పానో, లేకపోతే M నుంచి 6XL దాకా చెప్పానో మొత్తం కూడా ఒకటే రేట్ అండి మా దగ్గర.
ఓకే ఓకే. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా.
ఇది కూడా కాట్ సెటేనండి.
ఓకే, ఆహా,
450 రూపీస్ మాత్రమేనండి. దీనిలో వచ్చేసి కలర్స్ వస్తాయండి. ఇది కూడా 450 రూపీస్ మాత్రమేనండి.
సూపర్. ఈ డిజైన్ కూడా చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది. వేసుకుంటే సూపర్ ఉంటాయండి ఇవన్నీ కూడా. That cost అయితే మీకు చాలా హోల్సేల్ ప్రైస్ అండి.
bottom కూడా చాలా బాగుంటుందండి.
ఓకే,
ఇంకా మీకు రిటైల్లో ఇస్తున్నాను, ఇంకా హోల్సేల్ వాళ్ళు వచ్చారంటే ఇంకా హోల్సేల్ ఇంకా తక్కువ ఉంటుంది.
ఇంకా హోల్సేల్ మంచి ప్రాఫిట్ తో మీరు సేల్ చేసుకోవచ్చు అనమాట. ఇది మంచి పింక్.
ఇప్పుడు చాలామంది లేడీస్ వచ్చేసరికి ఇంట్లో చాలామంది కూర్చొని బిజినెస్ చేస్తున్నారు కండి. అలాంటి వాళ్ళు ఏమైనా మా దగ్గర తీసుకోవాలంటే మా దగ్గర నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే,
మీకు కావాలంటే ఇప్పుడు నేను చెప్పేది ఓన్లీ రిటైల్ ప్రైస్లో మాత్రమే చెప్తున్నానండి. ఇది సింగిల్ పీస్ కానీ 2 పీసెస్ కానీ 3 పీసెస్ తీసుకునే వాళ్ళకి ఈ రేట్స్ మాత్రమేనండి. ఈ రేట్స్.
మీరు బల్క్గా తీసుకుంటే ప్రైస్ ఉంటుంది.
అదే కనుక మీరు బల్క్లో తీసుకున్నారంటే ప్రైజెస్ వచ్చేసరికి మారుతాయండి, ఇంకా తక్కువలో ఇస్తానండి.
ఓకే, సూపర్ అండి. బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఫుల్ సపోర్ట్ అయితే చక్కగా వీరి దగ్గర నుంచి మీరు తీసేసుకోవచ్చు. ప్రజెంట్ ట్రెండింగ్లో ఏవైతే మోడల్స్ ఉన్నాయో అవన్నీ కూడా వీరి దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీకు వచ్చేసరికి ఫైన్ క్వాలిటీ అయితే ఉందండి. మరొక డిజైన్ చూద్దాం.
కార్డ్ సెట్ మే హాఫ్.
అండ్ మరొక ఐటమ్ అండి.
ఇది వచ్చేసరికి కార్డ్ సెట్ అండి. కార్డ్ సెట్లో వచ్చేసరికి హాఫ్ అండి, హాఫ్ మోడల్ అండి.
ఓకే ఓకే, ఆహా, అవును, ఆహా,
ఇప్పుడు లేటెస్ట్గా షార్ట్స్ వస్తున్నాయి అండి, షార్ట్ మోడల్ అండి. షార్ట్ మోడల్లో కూడా మీకు కాట్ మోడల్లో ఇది కేవలం వచ్చేసరికి 600 రూపీస్ మాత్రమేనండి.
600 రూపీస్.
600 రూపీస్ అండి.
ఓకే,
600 రూపీస్ అండి.
సూపర్ ఉందండి. డిజైన్స్ అన్నీ కూడా మీకు చాలా చాలా ట్రెండీ డిజైన్స్ ఉన్నాయన్నమాట.
ఈ డిజైన్ చూడండి.
మీకు ఆన్లైన్లో వెతికినా కూడా దొరకవేమో.
ఇప్పుడు ఇది వచ్చేసరికి మామూలుగా షోరూమ్ డిజైన్ అండి. ఈ షోరూంలో మీరు తీసుకున్నారంటే కంపల్సరీ వచ్చేసరికి 1800 2000 రూపీస్ దాకా అయిద్దండి. అది కాక ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసరికి హెవీ ఫ్యాబ్రిక్ అండి. ఇది రియాన్లో కూడా హెవీ ఫ్యాబ్రిక్ అండి, హెవీ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే, ఫ్యాబ్రిక్ అయితే నిజంగా అండి ఎక్కడ ట్రాన్స్పరెంట్గా అసలు లేనే లేదు. ఓకే
దీని బాటమ్ చూడండి,
ఓకే,
టాప్ ఏదైతే ఉంటుందో బాటమ్ కూడా సేమ్ అదేనండి, కాట్ మోడల్లో.
బాటమ్ కూడా సేమ్ వస్తుంది.
అయితే Short model అండి, 600 రూపీస్ అండి, 600 rupees అండి.
ఇది ఎట్లా sir cost? 600 rupees. Okay
దీనిలో కాట్ మోడల్లో వచ్చేసరికి ఇది వచ్చేసరికి కాటన్ అండి, cotton అండి.
okay, rayon.
ఇందాక మీకు చూపించింది రియాన్ అండి, రియాన్లో Heavy fabric అండి. ఇది వచ్చేసరికి కాటన్ అండి, same cost అండి.
ఓకే, ఇది కూడా సేమ్ కాస్ట్ ఉంటుందా sir? Same cost. Okay,
ఒకసారి కాటన్ కూడా చూడండి మీరు. ఈ కాటన్లో కూడా హెవీ కాటన్ అండి. ఇది 60 60 60 60 కాదండి, 90 కాటన్ అంటారు చూసారా, ఆ కాటన్ అండి, హెవీ కాటన్.
heavy quality. ఆ కాటన్.
ఒకసారి మీరు ఫీల్ చేయండి, మీకే అర్థమైద్దండి.
ఓకే, నేను మీకు ఒకసారి ఫీల్ చేసుకొని చూపిస్తున్నానండి.
చాలా హెవీ కాటన్ అండి, చాలా హెవీ కాటన్.
చాలా స్మూత్గా, అవును, చాలా బాగుంది.
సైజు వచ్చేసరికి దీనిలో వచ్చేసరికి మీకు 3XL, 4XL, 5XL దాకా వస్తాయండి.
ఓకే, 3XL, 4XL, 5XL వరకు.
సైజెస్ కూడా 5XL అండి.
ఓకే
ఏ సైజ్ అయినా తీసుకోండి, సేమ్ కాస్ట్ అండి, 600 రూపీస్ మాత్రమేనండి.
ఓకే, సూపర్ అండి. చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే మాత్రం. సో that price కూడా మీకు తక్కువ కాస్ట్ అనేది ఉంది కాబట్టి చక్కగా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అయితే ఉంటుంది. అడ్రస్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. మరొక డిజైన్.
ఇప్పుడు మీకు చూపించబోయేది ఇది వచ్చేసరికి 3 పీసెస్ సెట్ అండి. 3 పీసెస్ సెట్ అండి.
ఓకే,
ఈ 3 పీసెస్ సెట్ వచ్చేసరికి మీకు కేవలం 550 రూపీస్ మాత్రమేనండి, 550 రూపీస్ అండి.
ఆహా,
అది కాక మీకు వచ్చేసరికి ఇది ఆలియా కట్ అండి, ఆలియా కట్ అండి.
ఆలియా కట్ వస్తుంది.
దీని bottom అండి,
Okay okay, top, bottom, dupatta.
Bottom dupatta అండి. 3 pieces set అండి.
Okay,
దీనిలో సైజెస్ వచ్చేసరికి ఎం నుంచి XXL దాకా వస్తాయండి, XXL అండి.
M to XXL వరకు.
ఆలియా కట్ అండి. ఇది కేవలం వచ్చేసరికి 550 రూపీస్ మాత్రమేనండి,
ఓకే ఓకే, వీటిలో మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి మోడల్స్ అనేది మీకు 1 by 1 చూపిస్తున్నారు.
550 రూపీస్ అండి. ఇది కూడా 3 పీసెస్ Set అండి.
Only 550. ఓకే, ఓన్లీ 550 రూపీస్ మాత్రమే. సార్ ఇది కాటన్లో వచ్చాయి కదా?
కాటన్ అండి, ప్యూర్ కాటన్ అండి.
కాటన్లో వచ్చాయండి, ఆలియా కట్లో.
ఇది చూడండి, ఇది కూడా ఆలియా కట్ అండి. ML XL XXL అండి. సైజెస్ కూడా చాలా పెద్ద సైజ్ అండి, మన కంపెనీ సైజెస్ అండి.
ఓకే, మీకు ఏదైతే సైజ్ ఉందో అదే కరెక్ట్గా తీసేసుకోవచ్చు అండి.
దుపట్టా
మీకు బ్రాండెడ్లో ఎలా అయితే సైజ్ పర్ఫెక్ట్ వస్తుందో అట్లా వస్తాయన్నమాట. సో సైజెస్ అయితే మాత్రం మీకు అందరికీ కంఫర్ట్గా ఉండే సైజెస్. అండ్ అలాగే చక్కగా ప్రైస్ కూడా చూసినట్లయితే హోల్సేల్ ప్రైజెస్ ఇచ్చారండి. ఆలియా కట్ అవ్వచ్చు, లేకపోతే మామూలు ఏదైనా కూడా సేమ్ కాస్ట్ 550 రూపీస్.
ఏదైనా సరే 550 రూపీస్ అండి. స్ట్రైట్ కట్ అయినా సరే, ఆలియా కట్ అయినా సరే, నైరా కట్, దీనిలో ఏదైతే మనకు వస్తాయో 3 పీసెస్లో మొత్తం వచ్చేసరికి ఒకటే ప్రైస్ అండి.
ఓకే, ఒకటే ప్రైస్ అయితే.
ప్రైస్ అయితే ఏం మారదండి. ఇది వచ్చేసరికి కేవలం 550 రూపీస్ మాత్రమేనండి, 550 రూపీస్ అండి.
Okay, nice nice. ఓకే,
ఆలియా కట్ అండి. ఇప్పుడు మీకు చూపించేది ఇది వచ్చేసరికి మీకు 3XL, 4XL, 5XL, 6XL అండి. ఇది కూడా 3 పీసెస్ సెట్ అండి. దీనిలో వచ్చేసరికి కాటన్ అండి, దుపట్టా కూడా కాటన్ అండి, దుపట్టా కూడా కాటన్ అండి.
okay, cotton, pure cotton dupatta కూడా మనకు కాటన్లోనే వచ్చింది. ఓకే, cotton, complete pure కాటన్లో ఉందండి.
దాని తర్వాత బాటమ్ కూడా కాటన్ అండి, pure cotton అండి, ప్యూర్ కాటన్ అండి. ఇది కూడా కేవలం 550 రూపీస్ మాత్రమేనండి.
ఓకే, ఆహా,
ఇందాక చూపించింది అది ఆలియా కట్ అండి. ఇప్పుడు చూపించేది మీకు స్ట్రైట్ కట్ అండి.
ఓకే
అయితే దానిలో వచ్చేసరికి ఆలియా కట్లో వచ్చేసరికి M to XXL దాకా ఉంటాయి. ఈ కాటన్లో వచ్చేసరికి మీకు స్ట్రైట్ కట్లో వచ్చేసరికి 3XL నుంచి 6XL దాకా ఉంటాయండి.
ఓకే, నైస్.
దుపట్టా చూడండి,
ఆహా, ఓకే, సూపర్ అండి. కలెక్షన్ నిజంగా చాలా బాగుందండి. ముందు ప్రైస్ అయితే నిజంగా మీరు బయట ఎక్కడా చూసుకున్నా కూడా ఈ కాస్ట్ అనేది అస్సలు పాసిబుల్ కానే కాదండి. మరికొన్ని ఐటమ్స్ ఉన్నాయండి, వాటిని కూడా మీకు వన్ బై వన్ చూపిస్తాను. నెక్స్ట్ అండి, ఇవి కూడా మనకు 3 పీస్ సెట్సా సార్?
3 పీసెస్ సెట్ అండి.
ఓకే,
ఇది కూడా 3 పీసెస్ సెట్ అండి. ఇది కేవలం వచ్చేసరికి 600 రూపీస్ మాత్రమే అండి.
600 rupees.
600 rupees అండి.
Like party wear look అండి ఇదంతా కూడా.
అవునవునండి, 600 రూపీస్ అండి.
ఓకే
3 పీసెస్ సెట్ అండి, 600 రూపీస్.
ఓకే, సూపర్. మరొక కలర్ అండి, వైన్ కలర్ కాంబినేషన్. సూపర్. దుపటా కూడా లెంతీ దుపటాస్ వచ్చాయండి.
లెంత్ దుపట్టాస్ అండి.
మీకు అసలు చిన్న దుపటాస్ ఏం కాదు, పెద్ద పెద్ద లెంతీ దుపటాస్ అనేది వచ్చాయి. ఇది పింక్ కలర్ కాంబినేషన్ అండి. సూపర్.
ఈ 600 650 వస్తాయండి.
Okay, 600 650 rupees. Okay, ఇది వచ్చేసరికి మనకు peacock blue.
650 అండి, ఆ రేంజ్ అండి. 600 650 అండి. ఇది 650 rupees అండి.
Okay okay, super.
అది కాక Pure cotton అండి.
ఏదైనా డ్రెస్ ఏదైనా చూసినా కూడా మీకు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్లోనే ఉందండి. బ్లాక్ కలర్ లవర్స్కి అయితే మాత్రం సూపర్ అన్నమాట. దుపటా చూడండి, పార్టీవేర్ దుపటా అనేది ఎంత బాగా వచ్చిందో, కలంకారీ ప్రింట్తో వచ్చిందండి. సో సింగిల్ పీస్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఈ వీడియోలో మీరు చూసినటువంటి డ్రెస్సెస్లో ఏది నచ్చినా కూడా చక్కగా మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక ఐటమ్ అండి.
ఇప్పుడు మీకు చూపించేది అంబ్రెల్లా కట్ అండి.
Okay, umbrella cut
umbrella cut, umbrella కట్లో కూడా చాలామందికి పెద్ద సైజులు దొరకవండి. అది కాక రేట్ కూడా చాలా ఎక్కువ ఉంటాయండి. కానీ మా దగ్గర రిటైల్ రేట్ మాత్రమే కేవలం 400 రూపీస్ మాత్రమేనండి.
400 rupees only.
400 rupees. Rayon fabric, heavy fabric అండి.
Okay, so fabric rayon అండి, ఎక్కడ ట్రాన్స్పరెంట్ గా కూడా లేదు అసలు.
rayon కూడా హెవీ ఫ్యాబ్రిక్ అండి. ప్రింట్ కూడా చూడండి.
And
400 rupees అండి. సైజెస్ కూడా మీకు 3XL, 4XL, 5XL, 6XL అండి.
okay okay,
6XL దాకా వస్తాయండి. చూడండి దీనిలో డిజైన్ చూడండి.
so number of designs అయితే ఉన్నాయండి. సో మీకు ఏదన్నా వీటిలో కావాలి అనుకుంటే ఏంటంటే వీడియో కాల్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. నిజంగా సార్ చెప్పిన ప్రైజెస్ అయితే మాత్రం నిజంగా చాలా చాలా తక్కువ కాస్ట్ అండి.
ఇవ్వండి సైజు కూడా చూసుకోండి.
అండ్ మరొక పెద్ద సైజ్.
అంబ్రెల్లా కట్ అండి.
ఓకే ఓకే, గేరా కూడా బాగా వస్తుందండి మనకు వచ్చేసరికి, పెద్ద గేరా వస్తుంది,
అంబ్రెల్లా కట్ అండి. గేర కూడా పెద్ద గేర అండి. అది కాక కేవలం 400 రూపీస్ అండి. అది కూడా పెద్ద సైజెస్ అండి, ప్లస్ సైజెస్ అండి.
పెద్ద sizes.
ప్లస్ సైజెస్లో మీకు వచ్చేసరికి కేవలం 400 రూపీస్ మాత్రమేనండి.
Okay okay,
అది కూడా రియాన్ ఫ్యాబ్రిక్ అండి, heavy fabric.
rayon fabric, heavy rayon వస్తుందండి.
దీనిలో వచ్చేసి మీకు నంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి మా దగ్గర, నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఇప్పుడు మీకు చూపించాను ఇంకా డిజైన్స్ మా దగ్గర ఇంకా చాలా ఉన్నాయండి దీనిలో.
ఓకే
ఇది కేవలం ఓన్లీ 400 రూపీస్ మాత్రమేనండి. ఇంకా డిజైన్స్ చూడండి, మొత్తం డిజైన్స్ అవేనండి.
ఓకే,
మొత్తం అంబ్రెల్లా కట్టేనండి.
నైస్.
ఓన్లీ కేవలం 400 రూపీస్ మాత్రమేనండి.
ఆహా,
మీరు 600 తీసుకొని లేకపోతే ఈ డిజైన్ చూడండి, ఈ డిజైన్ చాలా బాగుంటుందండి.
నైస్. యోక్ పార్ట్ అంతా స్టోన్ వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది చూడండి.
అవునండి. అదే ఆ ఘేరా చూడండి,
గెరా కూడా చూడండి పెద్దది. అసలు ఈ సైజెస్ లో మనం బయట ఎక్కడ దొరకవండి, అందులోనూ మనకు కావాల్సిన మోడల్స్ అన్ని ఉన్నాయి.
పెద్ద ఘేరా. సైజ్ చూసారండి, 6XL అండి. 6XL Size కూడా చూసుకోండి.
6XL. Okay
6XL size కేవలం 400 రూపీస్ మాత్రమేనండి.
ఓకే, సూపర్ అండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది.
గేరా చూడండి.
మీరైతే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి.
ఇంకా మోడల్స్ మా దగ్గర ఇంకా చాలా ఉన్నాయండి. ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయండి.
వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి నేనైతే కొన్ని మోడల్స్తో మీకు చెప్తున్నానండి. బట్ మీరు షాప్ని విజిట్ చేస్తే మాత్రం కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. లేడీస్ వేర్ అంతా కూడా మీరు వీరి దగ్గర నుంచి తీసుకోవచ్చు అనమాట. ఈ వీడియోలో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదండి ఈ రోజు వీడియో. మీకు నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఏమండి ఇంకా ఉంటాయండి. రెడీ అండి.
అండ్ నెక్స్ట్ మోడల్ అండి.
ఇది వచ్చేసరికి మీకు 3XL, 4XL, 5XL, 6XL అండి. ఇది కూడా వచ్చేసరికి పెద్ద సైజెస్ అండి. ఇవి వచ్చేసరికి 750 రూపీస్ అండి.
ఓకే, ఈ ఒక్కటి అయితే అసలు నిజంగా హైలైట్ అండి.
750 రూపీస్ అండి.
మీకు ఒకసారి నేను జూమ్ చేసి కూడా చూపిస్తాను, చూడొచ్చు. ఈ విధంగా మనకు వర్క్ అనేది కుందన్ అండ్ స్టోన్ వర్క్ అనేది వచ్చింది, చాలా బాగుంది. ఎలా సార్ కాస్ట్?
ఇది వచ్చేసరికి హెవీ ఫ్యాబ్రిక్ అండి. ఇది మొత్తం వచ్చేసరికి ప్రీమియం క్వాలిటీ అండి, ప్రీమియం రేంజ్ అండి.
ఓకే.
ఇది వచ్చేసరికి మొత్తం 750 అండి.
Okay.
3XL, 4XL, 5XL, 6XL అండి.
ఆహా. ఓకే.
750 రూపీస్. ఇప్పుడు మీకు చూపించబోయేది ఇది వచ్చేసరికి మీకు 7XL, 8XL, 9XL అండి.
Okay.
7XL, 8XL, 9XL అండి. ఇది వచ్చేసి 7XL size అండి.
ఓకే.
ఇది కేవలం వచ్చేసరికి 800 రూపీస్ మాత్రమేనండి.
ఆహా.
800 రూపీస్ అండి. ఈ మొత్తం వచ్చేసరికి ప్రీమియం రేంజ్ అండి, ప్రీమియం క్వాలిటీ అండి.
ఓకే. నెక్స్ట్ ఐటమ్ అండి.
ఇది వచ్చేసరికి మీకు వెస్టర్న్ మోడల్ అండి. దీనిలో సైజెస్ వచ్చేసరికి XL వస్తాయండి, XL size వస్తాయండి.
ఆహా.
ఈ మొత్తం వచ్చేసరికి మీకు 350 రూపీస్
XL size వస్తుంది.
XL size వస్తాయండి. ఇది వచ్చేసరికి వెస్టర్న్ మోడల్ అండి.
ఓకే.
ఈ మొత్తం వెస్టర్న్ మోడల్ అండి.
ఓకే, కంప్లీట్ స్ట్రెచబుల్ అండి ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి.
మొత్తం స్ట్రెచబుల్ అండి, స్ట్రెచబుల్ వస్తాయండి. ప్లస్ అది కాకుండా మీకు బెల్ట్ కూడా వచ్చిందండి.
ఓకే, హిప్ బెల్ట్ టైప్లో వస్తుంది.
ఇది కేవలం వచ్చేసరికి 300 రూపీస్ అండి.
Only 300 rupees.
300 rupees అండి. ఇది వచ్చేసరికి మీకు వచ్చేసరికి 550 రూపీస్ అండి. 550 Rupees.
550 rupees.
అది కాక పాప్కార్న్ అండి, popcorn model.
Okay, popcorn model.
దీనిలో కూడా నెంబర్ Of designs ఉన్నాయండి, కానీ వీడియో లెంత్ అవుతుందని నేను ఎక్కువ చూపించట్లేదు. ఇది వచ్చేసరికి 400 రూపీస్ అండి.
Okay, నైస్.
దీనిలో వచ్చేసరికి మీకు 300 నుంచి మీకు 600, 700 రేంజ్లో ఉన్నాయండి.
ఇది కోట్ మోడల్.
600 రేంజ్ దాకా ఉన్నాయి.
ఓకే.
ఇది కోట్ మోడల్ అండి, Coat model.
ఆహా.
దీనిలో డిజైన్స్ చూడండి.
ఓకే, డిజైన్స్ అయితే మీకు ప్రతి డిజైన్లో నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
ఈ కోట్ మోడల్ అండి.
అండ్ కోట్ మోడల్లో ఎలా కావాలన్నా కూడా మీకు మీ దగ్గర కలెక్షన్ చాలా ఉంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మీరు షాప్ని విజిట్ చేస్తే అర్థమవుతుంది మీకు ఏంటి కలెక్షన్ అనేది.
ఏ 250, 300, 250, 350.
ఇది మనకేంటి సార్? Only top.
ఇది వచ్చేసరికి టాప్స్ అండి. ఇది షార్ట్ టాప్స్ అండి.
ఓకే.
ఇది వచ్చేసరికి 3/4 హ్యాండ్స్ వస్తాయండి. ఇది వచ్చేసరికి 250 రూపీస్ అండి. కాటన్ 250 రూపీస్ అండి.
ఓకే, so చాలా బాగున్నాయి.
250 రూపీస్ అండి. మోడల్స్ మొత్తం 250 రూపీస్ అండి. దీనిలో సైజెస్ వచ్చేసరికి ఎం నుంచి XXL దాకా ఉంటాయండి.
జీన్స్ మీదకి leggings, జగ్గింగ్స్ వాటి మీద కూడా బాగుంటుంది.
ఎం నుంచి XXL దాకా ఉంటాయండి. ఇది వచ్చేసి 3XL సైజ్ అండి. ఇది వచ్చి 350 రూపీస్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి 350 రూపీస్ అండి. 350, 450 అట్లా ఉంటాయండి. ఇది 350 రూపీస్ అండి.
ఓకే, నైస్ అండి.
ఇది 350 అండి.
ఓకే, స్కర్ట్స్ అండి ఇవి వచ్చేసరికి.
ఇప్పుడు మీకు చూపించబోయేది స్కర్ట్స్ అండి. మీకు స్కర్ట్స్ వచ్చేసరికి చాలా చోట్ల మీకు దొరకవండి, కానీ మా దగ్గర ఉంటాయండి. స్కర్ట్స్ కూడా మా దగ్గర చూడండి, ఒకసారి గేర్ చూడండి. ఇది వచ్చేసరికి 5 మీటర్ గేర్ అండి.
Okay, 5 metre.
5 metre అండి. ఒకసారి చూడండి ఎంత పెద్దది ఉందో.
Okay.
5 మీటర్ వచ్చిందండి. ఇది కేవలం మీకు వచ్చేసరికి 300 రూపీస్ మాత్రమేనండి.
Okay, 300 rupees.
300 rupees అండి. దీనిలో కూడా రియాన్ కాటన్ ఉన్నాయండి మన దగ్గర.
సూపర్ అండి. ఆహా.
రియాన్ ఫ్యాబ్రిక్లు ఉన్నాయి, కాటన్ ఫ్యాబ్రిక్లు ఉన్నాయండి. ఇది వచ్చేసరికి మల్టీ కలర్ అండి.
ఓకే, నైస్. ఇది లైక్ క్రష్ టైప్లో వచ్చిందండి.
అవునండి.
Okay, super.
Palazzo elephant palazzos లేదు तो मॉडल
అండ్ నెక్స్ట్ ప్లాజో అండి.
ఈ ప్లాజోస్ వచ్చేసరికి మీకు హెవీ ప్లాజోస్ అండి. సైజెస్ ఒకసారి చూడండి. ఇది వచ్చేసరికి 8XL size అండి.
8XL size.
8XL size అండి. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసరికి మీకు ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. 300 రూపీస్ అండి.
ఆహా, ఓన్లీ 300 రూపీస్.
కేవలం 300 రూపీస్ మాత్రమేనండి.
ఓకే.
300 రూపీస్ అండి. ఇది వచ్చేసరికి ఎలిఫెంట్ ప్లాజో అండి.
ఆహా, ఓకే,
ఎలిఫెంట్ ప్లాజో ఒకసారి చూడండి. ఎలిఫెంట్ ప్లాజో ఇది వచ్చేసి కేవలం 250 రూపీస్ మాత్రమేనండి.
250 రూపీస్.
ఎలిఫెంట్ ప్లాజో 250 రూపీస్ అండి.
ఆహా,
ఇది మల్టీ కలర్ అండి. ఇది వచ్చేసరికి మీకు రిబ్ వచ్చిందండి కింద.
ఓకే.
ప్లాజోలో రిబ్ వచ్చిందండి. 8XL సైజ్ అండి.
ఆహా, ఓకే, సూపర్, చాలా బాగుందండి.
ఇది 300 రూపీస్ అండి. 300 అండి. ఇది 300 రూపీస్ అండి. దీనిలో రిబ్ వచ్చిందండి.
ఆహా, ఓకే,
ప్లాజోస్లో చాలా చోట్ల మీకు వచ్చేసి రిబ్ రాదండి, కానీ మా దగ్గర వచ్చేసి రిబ్లో కూడా దొరుకుతాయండి.
సూపర్,
ఇది వచ్చేసరికి ఎలిఫెంట్ ప్లాజో అండి. ఒకసారి చూడండి.
నైస్.
ఇది వచ్చేసరికి కేవలం 250 రూపీస్ మాత్రమేనండి.
చాలా పెద్దది వచ్చింది. 250 రూపీస్. అండ్ అలా
మీకు స్కర్ట్స్ కావాలంటే, లేడీస్లో స్కర్ట్స్ కావాలంటే స్కర్ట్స్ కూడా దొరుకుతాయండి. ఇది కేవలం వచ్చేసరికి 250 రూపీస్ అండి. కంపెనీ కూడా ఒకసారి చూడండి.
250 rupees.
ఇది వచ్చేసరికి brand item అండి.
Okay, బ్రాండ్ ఐటమ్ వస్తుంది. Super.
Brand item.
Okay,
Back side pockets వస్తాయండి.
ఓకే,
ఇలా షార్ట్స్ కావాలంటే షార్ట్స్ కూడా ఉంటాయండి. ఓన్లీ కేవలం 40 రూపీస్ మాత్రమేనండి.
40 రూపీస్.
40 రూపీస్ మాత్రమేనండి.
ఓకే,
మీకు ఇట్లా వచ్చేసరికి డెనిమ్ జాకెట్స్ ఉంటాయి కండి. డెనిమ్ జాకెట్స్ ఇప్పుడు లేడీస్ చాలామంది వాడుతున్నారండి.
అవును,
అది కాక ఇప్పుడు రైనీ సీజన్లో మీకు వచ్చేసరికి ఇది చాలా బాగుంటాయండి.
మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు మీరు.
చేసుకోవచ్చండి.
ఓకే,
ఇది కేవలం వచ్చేసరికి 400 రూపీస్ మాత్రమేనండి.
400 రూపీస్ మాత్రమే.
400 రూపీస్ మాత్రమేనండి. అది కాక కేవలం హెవీ అండి.
ఓకే, ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి, చాలా బాగుంది. లీఫీ ప్యాటర్న్ డిజైన్ అనేది చినాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఇది చినాన్ ఫ్యాబ్రిక్ అండి. చినాన్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే,
రేట్ 900 రూపీస్ అండి. 900 రూపీస్ అండి.
900 రూపీస్.
ఇది 3 pieces set అండి.
పార్టీ వేర్ collection అండి. ఓకే,
3 పీసెస్ సెట్ అండి. ఇది బాటమ్ అండి.
ఆహా, కాంట్రాస్ట్ కలర్లో బాటమ్ అండ్ దుపట్టా వస్తుంది. సూపర్.
ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే, సూపర్ ఉందండి.
మస్లిన్ ఫ్యాబ్రిక్ ఇది కూడా 900 రూపీస్ అండి.
900 రూపీస్.
900 రూపీస్ అండి.
కలెక్షన్ నిజంగా అండి చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం.
బాటమ్ 3 పీసెస్ అండి.
సో ఈ వీడియోలో మీరు చూసిన వాటిల్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి.
ఒక్క
అండ్ మరొక ఐటమ్ పార్టీ వేర్ అండి.
ఇప్పుడు అనదర్ మోడల్ అండి, బొటిక్ స్టైల్ అండి.
Okay, super.
Boutique style ఇది కేవలం వచ్చేసరికి 750 రూపీస్ అండి.
750.
750 800 రూపీస్ అండి.
ఆహా,
దీని బాటమ్ కూడా ఒకసారి మీకు చూపిస్తున్నానండి. బాటమ్ కూడా చూడండి.
సార్ ఇది 3 పీసా 2 పీసా?
2 పీస్ అండి.
2 పీస్ వస్తుంది.
2 పీస్ అండి.
ఓకే, బాటమ్ కూడా ఇప్పుడు ప్రజెంట్ మోడల్ అండి ఇదంతా కూడా.
బాటమ్ అండి.
మీరు ఆన్లైన్లో ఎక్కడ చూసినా కూడా
జస్ట్ మీకు వర్క్ చేయించుకోవడానికే 800 రూపీస్ 500 రూపీస్ దాకా అవుతాయండి.
అవును, ఇదంతా కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. ఇలాంటివి మనం బయట తీసుకోవాలంటే చాలా కాస్ట్.
ఇది పాకిస్తానీ స్టైల్ అండి.
ఓకే, నైస్.
800 రూపీస్ అండి. 750 800 రూపీస్ మాత్రం ఉంటాయండి.
ఓకే, ఆహా, నావీ బ్లూ కలర్ కాంబినేషన్.
ఇది 2 పీసెస్ సెట్ అండి.
ఇది కాలర్ టైప్ వస్తుందండి. కాలర్ టైప్లో white and black colour combination వస్తుంది. సూపర్.
ఇది 2 పీసెస్ సెట్ అండి. మొత్తం 750 800 అండి.
ఓకే,
మీకు బ్యాక్ సైడ్ కూడా మీకు ఒకసారి చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ కూడా చూడండి.
ఇలా. ఓకే, super.
బ్యాక్ సైడ్ ఫుల్ వచ్చిందండి. 800 రూపీస్ అండి.
నైస్. నిజం.
ఇది వచ్చేసరికి మీకు 3 పీసెస్ సెట్ అండి. ఇది వచ్చేసరికి మీకు సైజెస్ వచ్చేసరికి 3XL, 4XL, 5XL, 6XL అండి. ఈ 3 పీసెస్ సెట్ అండి. ఇది వచ్చేసరికి కేవలం మీకు 900 రూపీస్ మాత్రమేనండి. అదిగా దీని స్టైల్ వచ్చేసరికి మీకు కాలర్ వచ్చిందండి.
కాలర్ వస్తుంది, ఫ్రంట్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి.
కాలర్ వచ్చేది. బ్యాక్ సైడ్ చూడండి.
దుపట్టా కూడా పెద్ద లెంత్ దుపట్టా అయితే వస్తుంది అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ 900.
900 రూపీస్ అండి. 900 రూపీస్ అండి.
ఓకే, దుపట్టా కూడా చాలా బాగుంది.
సైజెస్ వచ్చేసరికి 3XL, 4XL, 5XL, 6XL అండి.
6XL వరకు కూడా మనకి ఇలాంటి మోడల్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి.
7XL కూడా ఉంటాయండి.
ఓకే, 7XL వరకు కూడా. సో బయట ఇలాంటివి ఏంటంటే XXL తో క్లోజ్ అయిపోతాయి, బట్ ఇక్కడైతే మాత్రం చాలా ఎక్కువ మనకు సైజెస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. మరొక బ్యూటిఫుల్ డ్రెస్ కలెక్షన్ అయితే నిజంగా అండి ఒక వీడియో సరిపోదు అనమాట, మనం తీసేదానికైనా చూసేదానికైనా చాలా చాలా బాగున్నాయండి. సో మీరేంటంటే ఆ షాప్ని విజిట్ చేస్తే కలెక్షన్ అనేది పూర్తిగా తీసేసుకోవచ్చు. ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇదండి ఈ రోజు వీడియో. మీకు నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.